సంఖ్యాకాండం 3వ అధ్యాయము 44 నుండి 51 వచనం వరకు ధ్యానించుకుని ప్రార్థనలకు వెళ్దాం. మరియు యెహోవా మోషేకు ఇలాగ చెప్పెను. మరియు అంటే పోయిన వారం చూసాం, ఇశ్రాయేల్లో ప్రతి తొలిసూలు పిల్ల కానీ జంతువులు కానీ ఎవరు ఏం చేయాలి, వాళ్ళు దేవునికి అర్పించాలి, అంతేనా? అయితే తర్వాత ఏమైందంటే వాళ్ళు యాజక ధర్మం చేయటానికి అర్హులు కాదు కాబట్టి వారు యుద్ధంలోకి వెళ్ళాలి. వారికి బదులుగా లేవీయులు వారు ఎంత సంఖ్య అయితే ఉందో అంత సంఖ్య వీళ్ళు ఏం చేయాలి, లేవీయులు ప్రతిష్ఠించుకోవాలి కదా. వారి కొరకు వీళ్ళు ఏం చేస్తున్నారంటే బదులుగా తాము తాము ప్రతిష్ఠించుకుంటున్నారు. ఓకేనా? అదే సత్యం ఇప్పుడు 44 నుంచి మనం చదువుకున్నాం, దాంట్లో ఉందన్నమాట. సో అందుకనే అది పోయిన వారం మనం చూసుకోలేదు. పోయిన వారం కేవలం జ్యేష్ఠత్వం గురించి చెప్పామన్నమాట. సో ఇప్పుడు ఇది ఆ పాయింట్ ఇప్పుడు వస్తుంది చూడండి. నీవు ఇశ్రాయేల్లో తొలిసూలు అయిన ప్రతివానికి మారుగా లేవీయులను వారి పశువులకు ప్రతిగా లేవీయుల పశువులను తీసుకొనుము. ఇదే పై వచనాల్లో కూడా ఉందన్నమాట. లేవీయులు నా వారైన వారయ్యుందురు, నేను యెహోవా. లేవీయులు దేవునికి యాజకులు. సో మందిర సంబంధమైన సేవ వారు జరిగించేవారుగా ఉంటారు. కాబట్టి మిగిలిన గోత్రికులు కూడా తొలిసూలు పిల్లల్ని అటు మనుషుల్ని కానీ జంతువుల్ని కానీ దేవునికి సమర్పించుకోవాలి. కానీ వారు దేవుని మందిరంలో యాజక ధర్మం చేయటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు ఈ గోత్రాన్ని తనకు వేరుపరుచుకున్నాడు కనుక వారికి ఏముందంటే యుద్ధంలో వెళ్ళి చేయొచ్చు. జ్యేష్ఠ కుమారులకి ఏంటంటే ఆశీర్వాదములు పొందటానికి కూడా అర్హులు అన్నమాట. అట్లాగే అందుకనే యాకోబు ఆశీర్వాదం జ్యేష్ఠత్వం యొక్క హక్కులు ఏంటో ఆయనకి తెలుసు అన్నమాట. కాబట్టి తద్వారా ఏశావు సరిగా గ్రహించలేదు, అమ్మేసుకున్నాడు. పూట కూటి కొరకు ఏం చేశాడండి, అమ్మేసుకున్నాడు. తర్వాత యాకోబు ఎలాగ ఆశీర్వదింపబడ్డాడు, ఏశావు ఎలాగ, ఏశావు కూడా ఆశీర్వదింపబడ్డాడు కానీ భౌతికంగా. అయితే లోక సంబంధమైన జీవితం కదండి. శరీర సంబంధమైన స్త్రీలను పెళ్లి చేసుకోవటం, తల్లిదండ్రులకు కూడా దుఃఖాన్ని కలుగ చేయటం అంతా కూడా ఆ విధంగా అయిపోయింది. వాళ్ళు తరతరాలకి కూడా ఇశ్రాయేల్కి విరోధంగా ఉంటూ వచ్చారు. ఇశ్రాయేల్ అందరికీ కూడా విరోధంగా ఎదోమీయులు ఉంటారు. అంటే ఏశావు జనాంగం ఎవరు? ఎదోమీయులు. వాళ్ళంతా కూడా విరోధంగానే ఉన్నారు. దేవుడు వారికి తీర్పు తీరుస్తూ వచ్చారు. ఇటు మనం యాకోబుని, యాకోబు సంతతిని చూసినప్పుడు వారు ఆత్మీయంగాను భౌతికంగా కూడా ఆశీర్వదింపబడ్డారు. ఆ దేవుని ఎరిగిన వాడు. అందుకనే దేవుడు కూడా చెప్తాడు, తను తాను ఐడెంటిఫై చేసుకుంటాడు. ఎవరితో ఐడెంటిఫై చేసుకుంటాడు? అబ్రహాం, ఇస్సాకు, యాకోబు. అంటే ఇశ్రాయేల్ అనే ఒక జనాంగం రావటానికి, ఒక దేశం రావటానికి అక్కడ త్రిత్వం అనేది ఉందన్నమాట. ఎవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు ముంగుర్తుగా ఉన్నారు. సో అలాగే ఇప్పుడు మనల్ని అందరినీ విమోచించడానికి తండ్రి, కుమార, పరిశుద్ధ, ఇది ముంగుర్తు. పాత నిబంధనలు ఇప్పుడు కొత్త నిబంధనలో దేవుడు చేసిన కదా వాటికి ముంగుర్తుగా ఉంటుందన్నమాట. అర్థమవుతుందా? త్రిత్వం ఎందుకంటే విమోచన కొరకు. అర్థమైందండి? అలా దేవుని సేవించటానికి దేవుడు సంఘాన్ని, యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తున్నాడు? సంఘాన్ని తన ఆత్మ ద్వారా కడుతున్నాడు అన్నమాట. అయితే మనం ఏం చేయాలంటే ఆయనకి బలులు అర్పించాలి. ఏ బలులు అర్పించాలి? ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి. ఇంకా కొన్ని పరిచర్యలు చేయమని కూడా చెప్పాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పాలి కదా, అది కూడా ఇచ్చాడు. ఇది కూడా యాజక ధర్మం మీరు చూసాం కదా, 15-16లో ఉంటుంది రోమీయులకు రాసిన పత్రిక. అంతకుముందు చూసాం, మరోసారి చూసుకోండి. పౌలు అంటాడు, చదివితే చదవండి ఒకసారి ఎవరైనా విన్నవారు. రోహిత్,
అయినను
అయినను
అన్యజనులు అను అర్పణ
అన్యజనులను అర్పణ
పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మము జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి
పరచబడి ప్రీతికరమున్నట్లు జరిగించుచు. చూసారా, సువార్త విషయమైన అదనమాట.
యాజక ధర్మము
సో కాబట్టి ఇవన్నీ చేయాలి. కొంతమంది బోధలో ఏదైతే మనం చేయట్లేదో, ఏదైతే చేయటానికి ఇష్టపడమో వాటిని వినటానికి కూడా ఇష్టపడరు, చదవటానికి కూడా ఇష్టపడరు కొంతమంది. అట్లా ఎవరికి నష్టం అవుతుంది? దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత, లేవీయులకి దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత. దేవుడు ఎంత మంచివాడో చూడండి, అందరినీ కూడా చూసుకుంటున్నాడు. మిగిలిన గోత్రాల్లో కూడా తొలిసూలు పిల్లల్ని ఇవ్వవలసి వచ్చినప్పటికీ కూడా లేదు, మీ పని మీరే, ఎవరికి నియమించింది వారు చేసుకోవాలి. సో కాబట్టి జ్యేష్ఠ కుమారులు వారి స్థానాన్ని కూడా వారు గుర్తించారు. అలాగే యాకోబు గుర్తించాడు కాబట్టి అటు ఆత్మీయంగా ధన్యుడయ్యాడు. తర్వాత ఎందుకంటే తన భార్య పిల్లల్ని కూడా ఏం చేశాడండి? పరిశుద్ధపరచుకున్నాడు కదా. వాళ్ళ దగ్గర, రాహేలు దగ్గర ఏముంది? విగ్రహం ఉంది. తర్వాత వాళ్ళంతా వస్త్రాలు మార్చుకోమని, అన్య వస్త్రాలు మార్చుకోమని, తర్వాత వాళ్ళని శుద్ధి చేసుకోమని, శుచిపరచుకోమని, పవిత్రపరచుకోమని, వారికి ఉన్న పోగులు గీగులు ఏం చేశారు? తీసేసి అట్లా వెళ్ళారు. అప్పుడు పాత నిబంధనలో బాహ్య మార్పు అంటే లోపల విశ్వాసం ఉండాలి, తర్వాత బాహ్య మార్పు ఉండాలి. ఇప్పుడు ముందు ఆంతర్య మార్పు ఉండాలి, బాహ్య మార్పు కొన్ని విషయాలు కూడా ఉండటం మంచిది. అర్థమైందా? అది కాబట్టి మనం కూడా ఇష్టానుసారంగా లోకానుసారంగా వస్త్రధారణ చేయటానికి, లేకపోతే దేవుని మందిరానికి విలువైన నగలు గిగులు అవన్నీ పెట్టుకుని శరీరాన్ని చూపించడానికి రాకూడదు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే పరిశుద్ధ అలంకారములు ధరించుకుని దేవుని సన్నిధిని మోకరించండి, ఆయన ఆరాధన చేయండి అంటాడు. దేవుని సన్నిధికి ఎలా రావాలి? పరిశుద్ధ. దేవుడు మన ఈ బాహ్య అలంకారాల్ని చూడు. అందుకని ఇంట్లో కూడా ఏం కలిగి ఉండాలండి? అక్షయమైన హృదయపు అలంకారాన్ని భార్యాభర్తలు కూడా అట్లా ఉండాలి. సో కేవలం భార్య కాదు కానీ భర్తలు కూడా, పురుషులు కూడా అట్లా ఉండాలి. కొన్నిసార్లు తారుమారు ఉంటుంది, భర్త ఉంటే భార్య ఉండడు, భార్య ఉంటే భర్త ఉండడు. అట్లా ఇద్దరి మధ్యలో కూడా నలుగుడు ఎక్కువ అనేది ఉంటుంది. ఆ శరీరానుసారమైన వాళ్ళు నలగొట్టే వరకు కూడా వారిని దేవుడు ఆ విధంగా సిద్ధపరుస్తూ ఉంటాడు అన్నమాట. అందుకనే శరీరతత్వాన్ని నుంచి విడుదల పొందే చూసుకోవాలి. కనుక ఇక్కడ చూసినప్పుడు ఏమంటున్నాడు? ఇశ్రాయేలులో తొలి సూలి అయిన ప్రతివానికి మారుగా వారి పశువులు
లేవీయులను వారి పశువులకు ప్రతిగా లేవీయుల పశువులను తీసుకొనుము. లేవీయులు నా వారై ఉందురు, నేనే యెహోవాను.
నేనే వారే నా మందిరంలో సేవ చేయాలి, నన్ను సమీపించేవారు వారే అన్నమాట. చూడండి, యెహెజ్కేలు 44:15. అంతకుముందు కూడా చదివారు, మరొకసారి చదవండి.
సంబంధం వచ్చింది కాబట్టి ఇశ్రాయేలీయులు
ఇశ్రాయేలీయులు నన్ను విసర్జింపగా
ఏం చేశారండి? ఈ పెద్ద మనుషులందరూ విసర్జించారు. ఎందుకు? అది ఈ మందిర బాధ్యత లేకపోతే చాలామంది మనలో కూడా ఇప్పుడు చాలామంది విసర్జిస్తారు మందిరానికి, లేకపోతే కూడుకున్నప్పుడల్లా దూరం అయిపోతూ ఉంటారు. ఏదో పరిచయం ఉన్నప్పుడల్లా దూరం దూరం అయిపోతూ ఉంటారు. సో ఇశ్రాయేల్ అందరూ కూడా ఏం చేశారంటే విసర్జించారంట.
నన్ను విసర్జింపగా నా పరిశుద్ధ స్థల సంరక్షణను కనిపెట్టు సాదోకు సంతతి వారు
తర్వాత చూసారా, పరిశుద్ధ స్థలం యొక్క
సంరక్షణను కనిపెట్టు సాదోకు సంతతి వారు లేవీయులైన యాజకులు పరిచర్య చేయుటకై నా సన్నిధికి వచ్చి వారే నా సన్నిధి నిలిచి క్రొవ్వును రక్తమును నాకు అర్పించుదురు.
సంరక్షణను కనిపెట్టు సాదోకు సంతతి వారు యాజకులు చేయుటకై వచ్చి నిలిచి,
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
క్రొవ్వు అంటే దేవుని స్తుతించటం. క్రొవ్వు తృప్తి గుర్తు కదా. దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవుని తృప్తిపరచాలి. ఏం చేయాలి? తృప్తిపరచాలంటే ఆరాధించాలి. సో రెండోది రక్తాన్ని ఏం చేయాలి? తీసుకోవాలి. ఎందుకంటే మనం అపవిత్రులుగా ఉన్నప్పుడు ఆ రక్తం ఏం చేస్తుందంటే ఆ దేవుణ్ణి శాంతింపజేస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా కడగబడ్డాం, కానీ అనేకసార్లు కొవ్వు అర్పించం కదా. దేవుణ్ణి ఆరాధించాలంటే హృదయపూర్వకంగా ఆరాధించాలి. సో నిజంగా అనుభవంతో ఆరాధించాలి. సో అటువంటి పరిస్థితులు అనేవి ఉండాలన్నమాట. సో ఇప్పుడు యోబును చూసుకున్నారనుకోండి, యోబును చూస్తే ఆయన ఎట్లా దేవుని స్తుతించాడు? ఎప్పుడు స్తుతించాడు? సమస్తాన్ని కోల్పోయాను, భార్య కూడా దూరం అయిపోయారు, అందరూ దూరం అయిపోయారు. ఈవెన్ దేవుడు కూడా దూరం అయిపోయాడు. ఎవరికి పూర్తి అధికారం ఇచ్చేసాడు?
సాతాను.
ఎవరు ఆయన్ని ఓదార్చేవాళ్ళు లేరు. అందరూ ఎవరైనా వస్తే తృణీకరించడం. చివరికి స్నేహితులు వచ్చారు, వాళ్ళు తృణీకరించడం. ఇంత భయంకరమైన పరిస్థితి వచ్చిందంటే నువ్వేదో తప్పకుండా నీ ఇంట్లో ఏదో ఉంది, నీ ఇంట్లో ఏదో పాపం ఉంది, నీలో ఏదో పాపం ఉంది అని రెచ్చగొట్టి ఆయన ఇంకా బాధను ఎక్కువే చేశారు. అందుకనే ఏమంటాడు, ఈయన అవసరం లేదు. యోబు 16 అధ్యాయం మొదటి 2 వచనాల్లో మీరు బాధకే కర్తలు కానీ అంటే బాధపడ్డాడు దాన్ని బట్టి కాబట్టి ఆ మాటలు చెప్తారు. ఇప్పుడు ఎవరు లేరు. యేసు ప్రభు కూడా అంతే, సిలువ వేయబడినప్పుడు ఇంకెవరు లేరు. తండ్రి నీవేళ నన్ను నేను నన్నేలా చేయి విడిచితివి అంటాడు.
ఎవరు లేరు అట్లా. సో అలాంటి పరిస్థితులను కూడా వారు ఓర్చుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా యోబు అన్నాడు, యెహోవా ఇచ్చెను. సో అదనమాట. మనము చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, చేయరు నోరు తెరిచి. ఇది చాలా ప్రాముఖ్యం. ముందేం అర్పించారండి? కొవ్వు. దేవుని మందిరం ఉన్నది ఎందుకు? దేవుని మందిరం ఉన్నది ఎందుకు? దేవుని ఆరాధించడానికి, ప్రార్థించడానికి, వాక్యాన్ని నేర్చుకోవటానికి, దేవుని సన్నిధికి రావటానికి, నిరాకరించటానికి కాదు. అర్థమవుతుందా రోహిత్? నిరాకరించడానికి కాదు. చాలామంది అందుకనే శేషం అనేది కొద్దిగానే ఉంటుంది, ఎప్పుడు కూడా తగ్గిపోతుంది. కొన్ని పరిస్థితుల్లో ఇశ్రాయేల్ అందరూ కూడా వదిలేస్తే వాళ్ళు మాత్రం దేవుని మందిరాన్ని హత్తుకుని ఉన్నారు. సో అటువంటి పరిస్థితి. తర్వాత ఇటు వద్దండి, ఇటు రండి మళ్ళీ. ఇశ్రాయేలీలకు తొలుత పుట్టిన వారిలో లేవీయుల కంటే 273 ఎక్కువైనందున శేషించిన వారి యొద్ద తలకొక 5 తులముల వెండిని.
వెండి తీసుకున్నాను.
ఇక్కడ కొంతమంది ఏమయ్యారంటే ఎక్కువయ్యారు. ఎక్కువైనందుకు ఇప్పుడు విమోచన క్రయధనం కావాలి కదా. వారు కూడా సమర్పించుకున్న వారిలో కలవాలి అంటే కదా, వారికి విమోచన క్రయధనం ఉండాలి. అదేంటది? ఏంటది?
5 తులముల వెండి.
ఏంటమ్మా?
5 తులముల
5 తలకి 5 తులముల వెండిని తీసుకున్నవారు. వెండి విమోచనకు గుర్తుగా, ఓకేనా? యేసుక్రీస్తు ప్రభులో మనకేమొచ్చింది? విమోచన, వెండి. యేసు ప్రభు ఎన్ని వెండి నాణ్యాలకి అమ్మబడ్డాడు? విమోచన క్రయధనం. మనం కూడా లెక్కలో లేము కదా, లేవీల లెక్కలో లేము. ఏ లెక్కలో ఉన్నాం మనం? పాపుల లెక్క, కాపుల లెక్క? పాపుల లెక్కలో ఉన్నాం. మనకందరికీ కూడా కంపల్సరీ ఇప్పుడు ఏం కావాలి? విమోచన క్రయధనం కావాలి. కీర్తన 49:9 చదవండి.
వారి ప్రాణ విమోచన ధనము బహు బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినది.
వారి ప్రాణ విమోచనాధనము బహు గొప్పది, ఎన్నటికీ తీరక అట్లుండవలసిందే కదండి. ఇప్పుడు అది అందుకనే మనం ఎప్పటికీ రుణస్థులం. ఎవరికి? యేసు ప్రభు దేవునికి. మన విమోచన మనకు అర్థం కావట్లేదు. క్రయధనం ఎంత గొప్పదంటే అది ఎన్నటికీ తీరదన్నమాట. అందుకనే మనం దేవుని స్తుతించాలి. పేతురు అన్నాడు కదా, మనకు తెలుసు, మొదటి పేతురు 1:18లో, మొదటి పేతురు 1, పితృపారంపర్యమైన మీ వ్యర్థ విడిచిపెట్టి
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి వంటి చేవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచన.
బడలేదు కానీ అదనమాట. ఇప్పుడు పాపులందరూ దేని ద్వారా? ఇప్పుడు పాత నిబంధనలో ఉన్న వెండి బంగారముల చేత కాదు, ఇది యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత. ఎంత అందుకని అమూల్యమైనది కదండి. అంత అమూల్యమైన వెండి బంగారాలతో మనల్ని విమోచించలేదు, మన క్రయధనాన్ని చెల్లించలేదు. దేన్ని బట్టి అండి? అమూల్యమైన. అందుకనే ఆయన పవిత్రమైన జన్మ నీ కొరకు నా కొరకు జన్మించవలసి వచ్చింది, పవిత్ర జీవితం జీవించవలసి వచ్చింది. లోపం పాపం లేనివాడుగా ఉన్నాడు, నిష్కలంకుడు, నిర్దోషి, పాపుల్లో చేరక ఎందుకొరకు ఉన్నాడు? నీ కొరకు నా కొరకు అమూల్యమైన రక్తాన్ని చెల్లించి వేల చెల్లించాయి. నిన్ను నన్ను విమోచించి యాజకులుగా చేసుకోవాలి. పాత నిబంధనలో మిగిలిన గోత్రాలు లేవీలు తప్ప మిగిలిన వాళ్ళంతా వారు యుద్ధానికి వెళ్ళొచ్చు, వారు వారి పనులు చేయొచ్చు, ఆశీర్వాదాలను అనుభవించవచ్చు. అయితే ఇప్పుడు కదండి అందరూ యాజకులు, అందరూ లేవి సంతానం, సేవ చేసేవారు కానీ లేకపోతే మిగిలిన వారు కానీ అది వేరు చేస్తూ ఉంటారు. మనం అందరం కూడా ఎవరు అండి? యాజకులు. సో అందరూ కూడా యాజక ధర్మం జరిగించాలి, యాజక ధర్మం యొక్క ప్రాముఖ్యత గుర్తించాలి, యాజక ధర్మం దేవుని మందిరంలో చేయాలి, ఇవన్నీ కూడా చేయాలి. నేను వ్యక్తిగతంగా చేసుకొని చేయాలి. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది సహవాసంతో మందిరం ద్వారా చేసేది. తర్వాత కుటుంబంగా చేసుకోవాలి, మంచిది. లేకపోతే తర్వాత ఇండివిజువల్గా కూడా చేసుకోవాలి. సో అన్నిటికంటే ప్రాముఖ్యమైతే అయితే ఇప్పుడు ఏంటంటే వచ్చిన సమస్య, ఈ సంఘ ప్రార్థన, సంఘం ద్వారా జరిగే పరిచర్యని లాస్ట్లో పెడతారు. అసలు కొంతమంది తీసేస్తారు. ఆ డిక్షనరీలో నుండి మైండ్లో నుండి ఏం చేస్తున్నారు, తీసే అది లేదు, ఇది చేసేవారే ధన్యులు. ఓకే అండి, ఆ తర్వాత చదవమ్మా.
పరిశుద్ధమైన తులము చొప్పున వాటిని తీసుకొనవలెను.
పరిశుద్ధమైన తులము చొప్పున వాటిని
తులము 20 చిన్నములు. వారిలో ఎక్కువ మంది విమోచన కొరకు ఇయ్యబడిన ధనమును అహరోనుకును అతని కుమారులకును ఇయ్యవలెను.
తులము
కాబట్టి
అది ఎవరికి ఇవ్వాలి? అహరోనుకు కుమారులకి ఇవ్వలను.
అతని కుమారులు. కాబట్టి మోషే లేవీయుల వలన విడిపింపబడిన వారి కంటే ఆ ఎక్కువైన వారి యొక్క విమోచన ధనమును తీసుకొనెను.
తీసుకొనెను.
పరిశుద్ధమైన తులము చొప్పున 1365 తులముల ధనమును ఇశ్రాయేలీయుల జ్యేష్ఠ కుమారుల యొద్ద తీసుకొనెను.
ఇశ్రాయేలు యొక్క జ్యేష్ఠ కుమారుల యొద్ద ఎవరైతే ఎక్కువ ఉన్నారో వారి దగ్గర తీసుకున్నారు. ఓకే అండి, పరిశుద్ధ స్థలం ఎంత వచ్చింది? తులం 1300.
1365 తులములు.
అబ్బా, ఎత్తు తులముల ధనమును ఇశ్రాయేలు జ్యేష్ఠ కుమారుల యొద్ద తీసుకున్న తర్వాత
యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు యెహోవా నోటి మాట చొప్పున అహరోనుకును అతని కుమారులకును విడిపింపబడిన వారి విమోచన ధనమును మోషే ఇచ్చెను.
మోషే ఇచ్చింది. ఎవరికి ఇచ్చాడు?
అహరోనుకు అతని
ఎందుకంటే వారు దేవుని సేవ చేయాలి. ఎవరికి బదులుగా? వీరికి బదులుగా. ఎవరికి బదులుగా? వీరికి బదులుగా. ఓకే అండి. మొదటి తిమోతి 2:6 చూడండి. మొదటి తిమోతి 2:6.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
ఈయన సమర్పించుకున్నాను.
దీనిని గూర్చిన సాక్ష్యము
ఎవరి కొరకు అండి?
అందరి
అందరి కొరకు. వీళ్ళే ఇక్కడ 200 ఎంత చిల్లర ఉంది కదా, 270 80 అన్నీ ఉన్నాయి కదా, 73. Very good, thank you. 273కి వీళ్ళు చెల్లించారు. అది ఎవరు తీసుకున్నారు? మానవ యాజకుడు, ప్రధాన యాజకుడు తీసుకున్నారు. ఓకే, ఇప్పుడు ఎవరు మన విమోచన క్రయధనం తీసుకున్నారు. ఓకేనండి. ఇప్పుడు మనం యేసు ప్రభు ద్వారా దేవుని ఏం చేయాలండి? ఆరాధించాలి. ఆరాధించాలి. ఆరాధించడమే కాకుండా ఈవెన్ ఈ కానుకలు ఇచ్చినా ఏది ఇచ్చినా అది ఎవరికి ఇచ్చినట్టు హెబ్రీలో ఉంటుంది అన్నమాట. హెబ్రీలో వాళ్ళు హెబ్రీ 8వ అధ్యాయంలో ఉంటుంది చూడండి రెఫరెన్స్. హెబ్రీ 8వ అధ్యాయంలో అట్లా వాళ్ళు పరిశుద్ధమైన తులం తెచ్చారు. పరిశుద్ధమైన హృదయంతో మనం కూడా ఇవ్వాలి. అయితే కొన్నిసార్లు అపవిత్రులం అయిపోతూ ఉంటాం. కాబట్టి చూడమ్మా, 8వ అధ్యాయంలో ఉంటుంది. ఏలైనగా చూడండి,
ఏడవ
7వ వచనం. రైట్, thank you.
ఏలయనగా ఆ మొదటి ఏలయనగా ఆ మొదటి నిబంధన లోపం లేనిదై.
గట్టిగా చూడండి చూడండి 7:11 చెప్పమ్మా.
8:3 అంకుల్.
8, రైట్, చదవండి.
ప్రతి ప్రధాన యాజకుడు అర్పణలను బలులను అర్పించుటకు నియమింపబడును. అందుచేత అర్పించుటకు ఈయనకు ఏమైనా ఉండుట అవశ్యము. ధర్మశాస్త్ర ప్రకారము అర్పణలు అర్పించు వారున్నారు గనుక ఈయన భూమి మీద ఉన్న ఎడల యాజకుడై ఉండడు.
ఓకే, సరే, తర్వాత చూద్దాం. రెఫరెన్స్ నేను మీకు పంపిస్తాను, గ్రూప్లో పంపిస్తాను. తర్వాత మొన్న కూడా రెఫరెన్స్ దొరికినప్పుడు తర్వాత చూసి పంపించాను, అది చూసుకొని లింక్ చేసుకోండి మెసేజ్కి, ఓకేనా? అట్లా కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అందరి కొరకు, కొందరి కొరకు కాదు, అటు యూదుల కొరకు, ఇటు ఎవరు అన్యజనుల కొరకు. సో అందరినీ కూడా దేవునికి యాజకులుగా చేయటానికి, సో మందిర సంబంధమైన సేవ చేయటానికి, సో దేవుడు మనల్ని అందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడండి? మధ్యవర్తిగా తానే విమోచన క్రయధనంగా తన రక్తాన్ని చెల్లించాడు. అందుకనే గలతీ 4:4 చూడండి. గలతీ 4:4-5. గలతీయులకు రాసిన, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
పంపెను, పుట్టి
ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
కావాలని విమోచించుటకై. చూసారండి, ధర్మశాస్త్ర ప్రకారం దేవుని గొర్రెపిల్లగా అర్పించుకున్నాడు. ఎందుకంటే ధర్మశాస్త్రంలో ఉన్న వారిని కూడా ఏం చేయడానికి?
విమోచించు.
విమోచించడం. ఓకే, ఇప్పుడు ధర్మశాస్త్రమైన ఈ క్రియలు పనికిరావు ఏవి ఇప్పుడు. కానీ యేసు ప్రభుని అంగీకరించిన వారంతా కూడా ఇంకేం చేస్తున్నారు? ఇదే చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఇదే చేస్తుండొచ్చు. అర్థమైందండి? అలా చేయకూడదు. తొలిసూలు పుట్టిన వారందరి కొరకు ఏం చేయాలి? వాళ్ళు డబ్బులు చెల్లించాలి. అలా అది వెండి 5 తులాల, సో అట్లా చెల్లించాలి. అటువంటి పరిస్థితి ఇప్పుడు వారిని వీరిని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు మనకి విమోచకుడయ్యాడు. అందుకనే పౌలు అంటాడు మొదటి కొరింథీ 1:31లో తెలుగులో, ఇంగ్లీష్ అయితే 30లో ఏమంటాడు? ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఇన్నయ్యాడు.
పరిశుద్ధతయు విమోచనము.
ఎవరు? యేసు. జ్ఞానము. జ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు ఇది చెప్పింది ఎరగాలన్నమాట. ఇంకా పాత నిబంధన ప్రకారం నడుచుకుంటే కొత్త నిబంధన ఆరంభమయ్యాక కొత్త నిబంధనను పాటించు. ఈవెన్ కొన్నేళ్ళు లాంటి వాళ్ళు ఇంకా పాత నిబంధన అన్యుడైనప్పటికీ పాత నిబంధన ప్రకారం ధర్మకార్యాలు చేసి అది సమాజ మందిరాలు కట్టిస్తున్నాడు. అయితే అది సరిపోదు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు కాబట్టి అప్పటికే అప్పుడు పేతురుని పిలిపించుకో, ఆయన నీకు దేవుని మార్గాన్ని బోధిస్తాడన్నప్పుడు వచ్చినప్పుడు యేసు ప్రభు గురించి చెప్పినప్పుడు నమ్మారు, బాప్తిజం తీసుకున్నారు. ఓకే, పరిశుద్ధాత్మ వరాన్ని కూడా వారు పొందారు. అట్లా దేవుని సరైన మార్గంలోకి వచ్చారన్నమాట.
కాబట్టి ధర్మశాస్త్ర సంబంధమైన వాటి నుంచి విడుదల పొందాలి. మనం అన్యజనులు అయిన వారు అన్య ఆచారాల నుంచి కూడా ఏం కావాలి? విడుదల పోవాలి. ఇంకా చూడండి, రేపు 26వ తారీఖు మన జాన్ లావణ్య పెళ్ళి ఉంది కదా, ఆ రోజు ఎక్కడ ఖాళీ లేవంటే ఏంటి ఫంక్షన్ హాల్. ఎందుకు?
అదే రోజు
అదే మంచి రోజు,
అదే
అది మంచి రోజు. నాకు కూడా రెండు వచ్చినాయి. ఇది ముందు చెప్పాను, మన వాళ్ళది ఇంకా మనకు తప్పదు. ఇంకొకళ్ళు ఫోన్ చేసి అన్న రావాలంటారు, నాకు కుదరదని వేరే వాళ్ళని అరేంజ్ చేసి వాళ్ళు పోనీ వీళ్ళంటే ఏదో కొత్త వాళ్ళు నిన్న మొన్న సరిగా లేదనుకో, వాళ్ళు పెద్దలు, సంఘంలో పెద్దలు వాళ్ళు కదండి, వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? చేస్తున్నారు. కాబట్టి నేను అన్నాను, మీ డేట్ మార్చుకోండి, నేనే రావాలంటే అని చెప్పాను. మార్చుకోరు. ఏది కావాలి వాళ్ళకి? మంచి రోజే కావాలి. యేసు ప్రభు కూడా వద్దు. అర్థమైందండి? అట్లా ఉంటాయి. మళ్ళీ వాక్యం సువార్తది బాగా చెప్పాలంటే, వాక్యం చెప్పాలంటే, టైంలో చెప్పాలంటే, మరి మీకు మీరు వేరే వాళ్ళని పంపిస్తే అట్లా చెప్తారో లేదో, మరి ఏం చేస్తాం? మరి మార్చుకో, మార్చు. ఏం కావాలి? అవ్వ కావాలి, బొవ్వ కావాలంటే దేవుడు ఉండడు అక్కడ. చేసుకొని మామూలుగా చలితే కానీ గాడి నడను అట్లా ఉంటాయి. ఓకే, అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే యేసు ప్రభు యొక్క విమోచన రక్తాన్ని, కార్యాన్ని మనం కించపరుస్తున్నాం. ఏం చేస్తున్నామండి? దానికి పోకూడదు, జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధాత్మను దుఃఖ పెడుతున్నాం, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ సమస్యలు వచ్చినాయి, ఆ సమస్యలు వచ్చినాయి అంటే నేను ఎంత ఏడిపించాలంత ఏడిపిస్తాడు దేవుడు. నిన్నంటే నిన్ను కాదండి, చేసేవాడికి. అందుకనే ఆచారాలకి వాళ్ళు చేసుకున్నాగా చేసుకో, ఆ మంచి రోజునే విడిపించమను. ఇస్రాయేల్ విగ్రహారాధన చేసినప్పుడు వాళ్ళతో చెప్పలేదా? నిన్నటి వరకు వాళ్ళని పూజించారు కదా, వాళ్ళని అడిగిన పోయి ఈ కరువు ఎందుకు వచ్చింది, ఈ ఖడ్గం ఎందుకు వచ్చింది, ఈ సావులు ఎందుకు వస్తున్నాయి, వాళ్ళనే మొరపెట్టండి అంటాడు కదా. కాబట్టి యిర్మీయా గ్రంథంలో బైబిల్ స్టడీలో చూస్తూ ఉంటాం, హిజ్కియాలో చూస్తాం, యెహెజ్కేలులో చూస్తాం. ఇవన్నీ కూడా వాళ్ళని అడగండి, మీకు ఎవరికి పూజ చేస్తే వాళ్ళని అడగండి అని చెప్తారు కదా. వాళ్ళ చేతిలో ఏముంటుందండి? అని అజ్ఞానం అన్నమాట. అటువంటి అజ్ఞాన దశ నుంచి విడుదల పొందడానికి యేసు ప్రభు మనకి ఏమయ్యాడు? జ్ఞానము. రెండోది ఏమయ్యాడు?
నీతి,
దైవనీతి. మూడోది ఏమయ్యాడు?
పరిశుద్ధత,
పరిశుద్ధత. నాలుగోది ఏమైంది?
విమోచన.
ఈ మూడు కలిగిన వాళ్ళే విమోచన.
అర్థమైందండి? ప్రార్థన చేసుకుందాం.